నమస్తే అండి తెలుగు ప్రజలకు. ఈరోజు మనం భారతీయ జనతా పార్టీ తెలంగాణ ఆఫీస్కి వచ్చినాము. Kunam Srishailam గౌడ్ మరి కాంగ్రెస్ పార్టీలోకి జాయిన్ అవ్వడం జరిగింది. బీజేపీ లీడర్ కుత్బుల్లాపూర్ నుంచి మొన్న ఎమ్మెల్యేగా పోటీ చేసిండు. అడిగి తెలుసుకుందాం మరి. దీపిక మేడం నమస్తే. నమస్తే. బీజేపీ లీడర్ కార్పొరేటర్ గారు ఉన్నారు దీపిక గారు. మేడం నమస్తే.
నమస్తే అండి.
మేడం, Kunam Srishailam గౌడ్ కుత్బుల్లాపూర్ నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి ఇప్పుడు కాంగ్రెస్లోకి వెళ్ళిండు. దీనివల్ల గ్రేటర్ హైదరాబాద్లో మల్కాజ్గిరిలో ఎస్పెషల్గా etela rajender గారు గెలుపుకి ఏమైనా ఇబ్బంది అవుతుందా?
హ్మ్.
ఎట్లా ఉంది?
ఏమి ఎటువంటి ఇబ్బంది కాదండి. ఎందుకంటే ఆయన గెలిచినుంటే అప్పుడేమన్నా డిఫరెన్స్ అయితుండేనేమో. ఆయన ఓడిపోయిండు కాబట్టి డెఫినెట్‌గా డిఫరెన్స్ కాదు. ఇప్పుడు మోడీ చరిష్మా ఉంది. ప్రజలకు అందరికీ తెలుసు సెంట్రల్‌లో మోడీ గారు ఏం చేసిర్రు గత పది సంవత్సరాల నుండి. సో, అటువంటి ఇబ్బంది లేదు. నాయకులు వచ్చేటోళ్ళు రావచ్చు, పోయేటోళ్ళు పోవచ్చు. వాళ్ళ స్వలాభాల కోసం వాళ్ళు మారుతున్నారు. That's a very bad sign. కాకపోతే ఆయన గెలవలేని క్యాండిడేట్ కాబట్టి అక్కడే తెలుస్తుంది. సో, అదేం పెద్ద ఎఫెక్ట్ పడదు.
పోయినా పెద్దగా ఏం కాదంటారు.
ఏం కాదు.
ఇప్పుడు etela rajender గారు క్యాడర్ ఏం పోతా,
డెఫినెట్‌గా ఏం కాదు. ఎందుకంటే క్యాడర్ పోవట్లేదు కదా! లీడర్లు పోతారు. కానీ క్యాడర్ ఎప్పటికీ పోదు. అది భారతీయ జనతా పార్టీ ఐడియాలజీ.
etela rajender గారికి ఎందుకు ఓటేయాలి మల్కాజ్గిరిలో? ఆయన లోకల్ కాదని చాలామంది బీఆర్ఎస్ వాళ్ళు ఒక బోర్డింగ్ లాగా పెడుతున్నారు
సీ అండి, ఇక్కడ అట్లా అంటే మనము mp elections ఎక్కడైనా పోటీ చేసుకోవచ్చు.
దేశంలో.
అక్కడే లోకల్ ఉండాలని ఏం లేదు.
అవును.
సో, ఆయన పెద్ద నాయకుడు. ఆయన కూడా ఆయన ఎలక్షన్ లాస్ లూజ్ అయ్యిండు కాబట్టి డెఫినెట్‌గా పార్టీ ఒక అవకాశం ఇస్తది కదా! అంత పెద్ద నాయకుడు కాబట్టి. అండ్ ఆయనకు సత్తా ఉంది. పది మందికి సాయం చేసే మనిషి. అట్లా డెఫినెట్‌గా మంచి చేస్తారు. అండ్ అందరూ కూడా అట్లాంటి మంచి నాయకుడు గెలవాలని ఉంది. మల్కాజ్గిరి కైవసం చేసుకోవాలని అందరం కూడా కృషి చేస్తున్నాం.
మీది ఎక్కడ వస్తుంది మేడం ఎంపీ సెగ్మెంట్? సికింద్రాబాద్ వస్తుందా?
నాది మోండా మార్కెట్. నా డివిజన్ తొమ్మిది బూతులు సనత్ నగర్‌కి వస్తది. సికింద్రాబాద్ పార్లమెంట్. మిగతా thirty five booths Malkajgiri parliament వస్తది. సో, రెండు పార్లమెంట్స్‌లో ఉంటది మా డివిజన్. అండ్ మాకు ఇప్పుడు బై ఎలక్షన్ కూడా ఉండబోతుంది. సో, కంటోన్మెంట్‌లో మూడు కూడా మంచిగా చేసుకుంటాం.
కంటోన్మెంట్లో. ఇక్కడ అట్లా ఎట్లా ఉంటుంది? మీరు అక్కడ కూడా మీ క్యాండిడేట్ కాంగ్రెస్లోకి పోయినట్టున్నారు, శ్రీ గణేషన్.
బాగుందండి. హ్మ్. పోయేటోళ్ళని ఆపలేము.
<laughs>
గెలిచే మనిషి ఆయన అదృష్టం చూడు పాపము. అసలు అదృష్టం అనుకోవాలా, దురదృష్టం అనుకోవాలా తెలియదు. గెలిచే క్యాండిడేటు సెకండ్ ప్లేస్‌లో ఉండే. Only fifteen to sixteen thousand ఓట్స్‌తోని ఓడిపోయిండు. అట్లాంటి మనిషి మళ్ళా డెఫినెట్‌గా వాళ్ళకే పార్టీ ఛాన్స్ ఇస్తది. అయినా కాలదనుకొని వేరే పార్టీలకు ఏదో ఏమంటారు దూరపు కొండలు నునుపు అన్నట్టుగా పోయిండు. బట్ ఎవరు వాళ్ళు చేసిన కర్మలకు అనుభవిస్తారు. మా క్యాండిడేట్ మాకు కంటోన్మెంట్‌లో ఏ క్యాండిడేట్ పెట్టినా డెఫినెట్‌గా మా మోడీ గారితోని ఆహ్, చరిష్మాతోని గెలుస్తారు.
ఫైనల్ ఫైనల్ ఒక క్వశ్చన్ మేడం. ఇది మతతత్వ పార్టీ, హిందువులు మాత్రమే ఓటేస్తారు, ముస్లింలు క్రిస్టియన్లు ఓటేయకండి అని చెప్పి ఇది వ్యతిరేక పార్టీ అని చెప్పి చాలా దుమారం జరుగుతుంది. దీనిపైన మీరు ముస్లింలకు క్రిస్టియన్లకు ఏం చెప్తారు ఎస్పెషల్గా?
ముస్లిమ్స్‌కి, క్రిస్టియన్స్‌కి మేము ఎవరిని కలిసినా అదే చెప్తాం. అట్లా మతతత్వ పార్టీ కాదు. ఎందుకంటే ముస్లిం మహిళలని ఆలోచించే మోడీ గారు త్రిపుల్ తలాక్ అనేది తీసేసిండ్రు. శాంతియుతం ఉండాలనే త్రీ సెవెంటీ ఆర్టికల్ కూడా రద్దు చేసిర్రు. సో, వాళ్ళ ఇప్పుడు మా పార్టీలో లేరా ముస్లిమ్స్, క్రిస్టియన్స్? మాకు కూడా మైనారిటీ మోర్చాలు ఉన్నాయి.
ఉన్నారా?
మాకు కూడా మంచి స్ట్రెంగ్త్ ఉంది. సో, డెఫినెట్‌గా అట్లా కాదు. అందరం ఒకటే. మన బ్లడ్ అంతా ఒకటే. మనం దేశం కోసం పనిచేస్తాం, ధర్మం కోసం పనిచేస్తాం. మనకు ఏ కులాలు, మతాలు అని భ- భేదాలు ఉండవు.
Right, thank you, thank you so much madam.
ఇదండి ఆ, దీపిక గారు, మేము ముస్లింలు క్రిస్టియన్లు అట్లాంటిది ఏం లేదు, మా దాంట్లో అన్ని వింగులు ఉన్నాయి, మేము అందరి కోసం పనిచేస్తారని చెప్తున్నారు.